నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. మీ పాతకాలం నాటి బంధువుల గురించి ఎప్పుడైనా మీ పెద్దవాళ్ళని మీరు కనుక అడిగి చూడండి, అందులో కనీసం ఒక్క బంధువు గురించి అయినా సరే మన ఫ్యామిలీలో పలానా వ్యక్తి జలోదరం సమస్యతో చనిపోయాడు అని మీరు వినే ఉంటారు. జలోదరం ఈ కాలం వాళ్ళకి పెద్దగా పరిచయం లేని, అసలు తెలియని పేరు ఇది. కానీ ఒకప్పుడు ఆ ముందు తరాల్లో ఈ పేరు చెప్తే భయపడిపోయేవారు, బాబోయ్ జలోదరం అనేవారు. జలోదరం అంటే జల ఉదరం, ఉదరం అంటే మన పొట్ట, జలం అంటే నీరు. పొట్ట లోపల అసహజంగా నీరు నిలిచిపోవడాన్నే జలోదరం అని పిలుస్తారు. ఈ జలోదరం సమస్యని వైద్య పరిభాషలో ascites అనే పేరుతో వ్యవహరిస్తూ ఉంటాం. ఈ పొట్ట లోపల అనేక రకాల అవయవ వ్యవస్థ ఉంటుంది. ఉదాహరణకి కడుపు లోపల విజరల్ ఆర్గాన్స్ ఉంటాయి, అంటే మన పొట్ట, పేగులు, కిడ్నీలు, లివర్ లాంటివి. అట్లాగే పైన పెరిటోనియం, దానిపైన మజిల్ లేయర్, దానిపైన స్కిన్ టిష్యూస్, ఇవన్నీ ఉంటాయి దాంట్లో మన పొట్ట లోపల. ఈ లోపల భాగాల్లో సహజంగా నీరు ఉండదు, కానీ ప్రత్యేక పరిస్థితుల్లో అనారోగ్యాల వల్ల, ఇతర కారణాల వల్ల నీరు అనేది నిలిచిపోతూ ఉంటుంది. అలా నిలిచిపోతే దాన్ని ascites అంటారు. ఎంత నిలిచిపోతుంది, ఎంత ఉంటే దాన్ని ascites అనొచ్చు. 25 ml పైన గనక ఇలా నీరు నిలిచిపోతే దాన్ని ascites అని పిలవచ్చు. కానీ అంత తక్కువ ఉండిపోదు, ఇక్కడ చాలా హ్యూజ్గా ఉంటుంది. ఎంతంటే 50 ml, 100 ml కాదు, సహజంగా 250 ml నుంచి 2-3 లీటర్స్ దాకా నీరు ఉండొచ్చు. నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో నేను చదువుకున్నప్పుడు చూసిన కేసెస్లో కానీ, ప్రాక్టీస్లోకి వచ్చిన తర్వాత చూసిన కేసెస్లో కానీ అరుదుగా 6 to 7 litres, huge amount అనమాట. పొట్ట మొత్తం భారీగా ఒక పెద్ద బెలూన్ లాగా కనబడుతూ ఉంటుంది. ఆ స్థాయిలో నీరు నిలిచిపోయిన కేసెస్ కూడా మనకి ascites ప్రాబ్లంలో కనిపిస్తూ ఉంటాయి. సరే, మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి, కారణాలు ఏంటి, దీన్ని తగ్గించుకోవడం ఎలా? ఎసైటిస్లో మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి? ascites ప్రాబ్లంలో ఫస్ట్ ప్రాథమికంగా కనబడే లక్షణం పెయిన్లెస్ ఫ్లూయిడ్ కలెక్షన్. అస్సలు నొప్పి ఉండదు పేషెంట్కి, అంటే ఆ బరువుకి ఇబ్బందిగా ఉంటుంది తప్ప నీటి వల్ల అయితే పేషెంట్కి నొప్పి ఉండదు. కాబట్టి తొందరగా గుర్తుపట్టరు దీన్ని. అట్లాగే పొట్ట భారంగా హెవీగా అనిపించి పేషెంట్ చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ నీటి వలన అతను బరువు పెరుగుతాడు. ఆ బరువు అంతా నీటి బరువే, ఎక్సెస్ వెయిట్ అనమాట. దాంతోపాటు ఈ పొట్ట పైభాగంలో నీరు నిలిచిపోవడంతో ఆ తిన్న ఆహారం ఆ పొట్టలోకి చేరడం ఇబ్బందిగా, కడుపులోకి చేరడం ఇబ్బందిగా మారి పేషెంట్కి కొద్దిగా తినేసరికి కడుపు నిండిపోయినట్టు ఉండడం, తినలేకపోవడం, ఫ్రీగా అరగకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పడుకున్నప్పుడు ఆ పొరపాటున వెల్లకిలా కనుక పడుకుంటే ఆ నీరంతా కూడా ఆ ఊపిరితిత్తుల్ని, ఆ పొట్ట భాగాన్ని నొక్కిపెట్టి ఫ్రీగా శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా మారి ఊపిరితిత్తులు కదలలేక పేషెంట్ శ్వాస అందక, SOB అంటారు, షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, ఊపిరి ఫ్రీగా అందక ఉక్కిరి బిక్కిరి అవుతూ నిద్ర ఫ్రీగా పోలేక సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాడు. ఇవి జనరల్గా కనబడే లక్షణాలు అయితే, ఇలాగ నీరు నిలిచిపోవడం ఇతర కొత్త సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. ఉదాహరణకి ఎక్కువగా హెర్నియా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అంటే పేగు ఆ మజిల్ లేయర్స్లోంచి బయటకు వచ్చేసి బయటకు ఉబ్బి కనిపిస్తూ ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఈ అంబ్లికల్ హెర్నియా దగ్గర అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది బొడ్డు దగ్గర ఒక బుడగలాగా బయటికి పేగు ఉబ్బి కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా కామన్ ప్రాబ్లం ఈ ascites సమస్యలు. మరి ఈ ascites సమస్య ఎందుకు వస్తుంది? ఎలాంటి పరిస్థితులు దీనికి కారణం అవుతున్నాయి? Ascites అనేది దానికదిగా వ్యాధి కాదు, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇది ఇతర వ్యాధుల్లో వచ్చే ప్రధాన లక్షణాల్లో ఒకటి. మరి ఏంటా వ్యాధులు, ఏంటా కారణాలు తెలుసుకుందాం. Ascites సమస్య రావడానికి అత్యంత ముఖ్యమైన కారణం లివర్ ఫెయిల్యూర్. లివర్ తన పని తాను చేయడంలో ఫెయిల్ అవడాన్ని లివర్ ఫెయిల్యూర్ అంటారు. ఈ లివర్ ఫెయిల్యూర్ ఎందుకు వస్తుంది? ఎక్కువ శాతం మందిలో దీనికి కారణం ఆల్కహాల్. చెప్తే వినరు, మూర్ఖంగా మొండిగా ఆల్కహాల్ తాగి తాగి ఎంత చెప్పినా వినకుండా సమస్యను పెద్ద చేసుకుని, లివర్కి చాలా ఓపిక ఎక్కువ అండి, చాలా ఓపిక, ఎంతో తట్టుకుంటుంది. కానీ దాన్ని దాని కెపాసిటీ దాటి ఇరిటేట్ చేస్తారు ఈ ఆల్కహాల్తో. సో లివర్ ఫెయిల్యూర్ రావడానికి మేజర్ కారణాల్లో ఒకటి ఆల్కహాల్. రెండో మేజర్ కారణం హెపటైటిస్, బ్యాక్టీరియల్ లేదా వైరల్ హెపటైటిస్. అనేక రకాల వైరస్, హెపటైటిస్ బి అని, హెపటైటిస్ సి, ఇలా అనేక రకాల వైరస్లు ఈ లివర్ ఫెయిల్యూర్కి దారితీస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక మేజర్ కారణం. అట్లాగే ఫ్యాటీ లివర్. ఫ్యాటీ లివర్ సాధారణంగా ప్రమాదకరం కాదు, కానీ అరుదుగా కొంతమందిలో వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ పోతే ఫ్యాటీ లివర్ కూడా కొన్నిసార్లు ఫెయిల్యూర్కి దారితీసే అవకాశం ఉంది. అట్లాగే కొన్ని రకాల మందులు, ఇవి కూడా పేషెంట్కి ఈ లివర్ ఫెయిల్యూర్కి దారితీస్తూ ఉంటాయి. అట్లాగే వంశపారంపర్యం, కొంతమందికి అకారణంగా ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా లివర్ ఫెయిల్యూర్ సంభవించే అవకాశం ఉంది. వీళ్ళల్లో కూడా ఈ ascites సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఆటో ఇమ్యూన్ కంప్లైంట్స్ కూడా కొన్నిసార్లు మన రోగనిరోధక వ్యవస్థ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల అదుపు తప్పి మన సొంత లివర్ని డ్యామేజ్ చేయడానికి పూనుకుంటుంది. అలాంటి వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. మరొక ముఖ్య కారణం ascites రావడానికి కిడ్నీ ఫెయిల్యూర్. లివర్ ఫెయిల్యూర్ తర్వాత మరొక ముఖ్య కారణం కిడ్నీ ఫెయిల్యూర్. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళలో చాలా మందిలో ascites ప్రాబ్లం కనిపిస్తుంటుంది. అది చాలా సివియర్గా ఉంటుంది కూడా. ఈ మనకి సీకేడీ అంటాం కదా, కిడ్నీ ఫెయిల్యూర్ డయాలసిస్కి వెళ్ళే పేషెంట్లలో ఈ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. డయాలసిస్కి వెళ్ళవలసిన కేసెస్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే మరొక కారణం హార్ట్ ఫెయిల్యూర్. గుండె కొట్టుకునే సామర్థ్యం తగ్గినప్పుడు ఆ గుండె ప్రాపర్గా పంప్ చేయలేక బ్లడ్ అనేది వెనక్కి వెనక్కి నిలిచిపోయి ఎక్కడికక్కడ లీక్ అయ్యి ఇలాంటి ascites సమస్యలకి దారితీసే అవకాశాలు ఉంటాయి. మరొక ప్రధాన కారణం టీబీ, ట్యూబర్క్లోసిస్. ట్యూబర్క్లోసిస్ విషయంలో మెడిసిన్ సరిగా వాడకపోవడం లేదా సగం సగం వాడి మానేయడం. చాలామంది పేషెంట్లు టీబీ మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత నాకు అలాగుంది, నాకు ఇలాగుంది, వేడి చేసింది, వికారంగా ఉందని చెప్పి కారణాలు చెప్పి మధ్యలో మానేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా ప్రమాదకరం. అయినా కూడా అలాగే చేస్తున్నారు. టీబీ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే అది సమస్యకు దారితీసే అవకాశం ఉంది. ప్యాంక్రియాటైటిస్, ప్యాంక్రియాస్ అని మన పొట్ట లోపల భాగంలో చాలా కీలకమైన గ్రంథి ఉంటుంది. ఇది కనుక దెబ్బతింటే వాళ్ళలో కూడా ascites సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని రకాల క్యాన్సర్లు కూడా, దీంట్లో కూడా ascites వచ్చే అవకాశాలు ఉంటాయి. సరే, మరి దీన్ని ఎలా నిర్ధారిస్తాం? ఈ ascites ప్రాబ్లం తీవ్రతని ఎలా గుర్తిస్తాం? ascites ప్రాబ్లంకి టెస్టులతో పాటు కొన్ని రకాల పరీక్షలు, మన చేత్తో చేసే పరీక్షలు కూడా ఉంటాయి. తక్కువ క్వాంటిటీ కనుక ఫ్లూయిడ్ ఉంటాయి, అంటే 25 ml లేదా 50-100 ml ఉంటే స్పష్టంగా గుర్తుపట్టలేం. కానీ కొద్దిగా ఎక్కువ మోతాదులో కనుక ఈ పొట్ట లోపల కనుక నీరు నిలిచిపోతే ఈ పేషెంట్ని పడుకోబెట్టి ఆ చెయ్యి మధ్యలోకి పెట్టి ఆ పక్క నుంచి దాన్ని ట్యాప్ చేస్తే, కొట్టితే కనుక లోపల ఉన్న ఫ్లూయిడ్ కదులుతూ ఉంటుంది, ఒక వేవ్ లాగా కదులుతూ ఉంటుంది. ఈ టెస్ట్ కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటే చాలా సులువుగా చేయొచ్చు. దీని ద్వారా కూడా ఫ్లూయిడ్ థ్రిల్ అంటారు దాన్ని. అలా టెస్ట్ చేయడం ద్వారా కూడా మనం ascites ని ఉందో లేదో అంచనా వేసుకోవచ్చు. ఒకసారి కనుక ఇలా కన్ఫర్మేషన్ అయితే మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళొచ్చు. ఉదాహరణకి అబ్డామిన్ స్కాన్ తీయడం ద్వారా కానీ, లేదా ఈ ఎంఆర్ఐ టెస్టులు లాంటివి చేయడం ద్వారా కానీ, ఒకవేళ అవసరపడితే రక్త పరీక్షలు చేయడం ద్వారా కానీ, ఇలా అనేక రకాల పరీక్షల ద్వారా అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అనేది మనం ఎంత తీవ్రంగా ఉందనేది కూడా గుర్తించవచ్చు. సరే, మరి దీనికి ఎటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి తెలుసుకుందాం. ascites సమస్యలో చికిత్స బేసిక్గా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, లోపలున్న నీరుని తగ్గించడం లేదా తొలగించడం. రెండోది, దానికి కారణం అవుతున్న వ్యాధిని మనం ట్రీట్మెంట్ చేయడం. ఇందాక చెప్పుకున్నాం కదా, ascites అనేది దానికనుక ఒక సమస్య కాదు, ఒక వ్యాధి యొక్క లక్షణం ఇది. సో ఆ వ్యాధిని మనం తగ్గించకుండా, ఉదాహరణకి లివర్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, దాన్ని మనం క్లియర్ చేయకుండా కేవలం నీరు పోవడానికి మందులు ఇస్తే ఉపయోగం లేదు, మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఉదాహరణకి మీకు ఒక బకెట్ ఉందనుకోండి, పైన ట్యాప్ ఆఫ్ చేయకుండా బకెట్లో నీళ్ళంతా తోడి పోస్తూ ఉంటే మళ్ళీ బకెట్ పెట్టగానే నీరు నిలిచిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ట్యాప్ని రిపేర్ చేయాలి, బకెట్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సో దీనికి 2 స్టెప్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. జనరల్గా డయూరిటిక్స్ వాడతారు, అంటే ఎక్కువగా మూత్రం జారీ అయ్యేలాగా మందులు ఇస్తారు. తద్వారా ఈ పొట్టలో నిలిచిపోయే నీరు మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మరీ ఎక్కువ భాగం కనుక ఉంటే లోపల ఒక సూది గుచ్చి ఆ స్లోగా నీరంతా బయటకు వచ్చేలాగా చేస్తూ ఉంటాం. ఇలాగ చేయడం ద్వారా తాత్కాలికంగా ఆ తీవ్రత లక్షణాల నుంచి పేషెంట్ కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే కొన్ని రకాల మందుల ద్వారా మళ్ళీ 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 ఫ్లూయిడ్ చేరకుండా చేస్తూ ఉంటాం. ఇది జనరల్ ప్యాటర్న్ ఆఫ్ ట్రీట్మెంట్. సరే, మరి మందుల విషయానికి వస్తే ఆయుర్వేద చికిత్సా విధానంలో మందుల కంటే ముఖ్యంగా జాగ్రత్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ ascites లో కూడా కొన్ని కీలకమైన జాగ్రత్తలు పాటించాలి. పాటిస్తేనే ఈ సమస్యకి మందులు పనిచేస్తాయి. ఏంటి ఆ జాగ్రత్తలు అంటే, మొట్టమొదటి మీరు చేయాల్సింది అస్సలు అంటే ఎట్టి పరిస్థితులు కూడా ఆల్కహాల్ తీసుకోవద్దు. మా పేషెంట్స్కి అయితే నేను చాలా క్లియర్గా చెప్తా, ఆల్కహాల్ తాగితే మళ్ళీ రావద్దని కూడా. అట్లాగే అవకాశం ఉన్నంత వరకు కూడా నాన్ వెజ్ పదార్థాలు తినొద్దు. ఇందులో ఈ రెండు కూడా చాలా కీలకమైన జాగ్రత్తలు. వీటన్నిటితో పాటు ఉప్పు బాగా తగ్గించేసేయాలి, బాగా. ఎందుకంటే ఉప్పులో ఉండే సోడియం బాడీలో ఫ్లూయిడ్ రిటెన్షన్ని పెంచుతుంది, శరీరంలో ఎక్కువ నీరు నిలిచిపోయేలాగా ప్రోత్సహిస్తుంది ఈ సోడియం. ఉప్పు అంతా సోడియమే కాబట్టి ఉప్పు మ్యాక్సిమం తగ్గించాలి. లేదా ఇంకా నా వల్ల కాదు అనుకున్న పేషెంట్స్ ఎవరైనా సరే లో సోడియం సాల్ట్, టాటా కంపెనీ దొరుకుతుంది మనకి ఇది, లో సోడియం సాల్ట్ కొంతవరకు వాడుకోవచ్చు. లేదు మీరు నేను తినలేకపోతున్నాను అనుకుంటే మీరు వితౌట్ సాల్ట్ కూర వండుకుని ఆ ప్లేట్లో కూర పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక చిటికెడు సాల్ట్ చిలకరించుకుని తినండి. దీనివలన తక్కువ సాల్ట్ వెళ్తుంది. మీరు అసలు సాల్టే లేకుండా నేను తినలేకపోతున్నాను అనే ప్రాబ్లం కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే అస్సలు ప్రాసెస్డ్ ఫుడ్ అనేది తినొద్దు. ఈ జంక్ ఫుడ్ అంటే కుర్కురేలు కానీ, లేస్ కానీ, రెడీమేడ్ కర్రీస్ లాంటివి కానీ, డ్రింక్స్ లాంటివి అస్సలు దాని జోలికి పోవద్దు. హై ఫైబర్ ఉన్న డైట్ తీసుకోండి, ప్రోటీన్ డైట్ తీసుకోండి. సో ఇటువంటి జాగ్రత్తలు ట్రీట్మెంట్కి మనకి చాలా సపోర్ట్ చేస్తాయి. సరే, మరి ఆయుర్వేదం ప్రకారం అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఆయుర్వేదం ప్రకారం జలోదరం రావడానికి అత్యంత ముఖ్యమైన కారణం మందాగ్ని లేదా అగ్నిమాంద్యం. శారీరక జీవక్రియ మందగించి శరీర వ్యవస్థలు ఆ పనిచేయాల్సినంత వేగంతో పనిచేయకపోతే జీవక్రియ నెమ్మదించి శరీరంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి మందాగ్ని సమస్యని, శరీరపు మెటబాలిక్ రేట్ని మనం కరెక్ట్ చేస్తే తప్ప ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. చేసినా ట్రీట్మెంట్ చేసినా మళ్ళీ మళ్ళీ వస్తుంది అని ఆయుర్వేదం చెప్తుంది. సరే, మరి దీంట్లో ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? ఇందాక చెప్పుకున్నాం కదా, మనం ఆయుర్వేదిక్లో ఈ సమస్యకి సంబంధించి రెండు రకాల ట్రీట్మెంట్ చేస్తాం. ఆయుర్వేదంలో జలోదరం సమస్య దగ్గర దగ్గర 3000 సంవత్సరాల క్రితం నాటి పుస్తకాల్లోనే చాలా డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. అప్పటి చరక సంహిత లాంటి పుస్తకాల్లో, చరక సంహిత అంటే దగ్గర దగ్గర 1000 BC, ఈ రోజుకి దగ్గర దగ్గర 3000 సంవత్సరాల క్రితం నాటి పుస్తకం అది. అప్పట్లోనే దీని ట్రీట్మెంట్ గురించి చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో ఆ రెండు రకాల ట్రీట్మెంట్స్ ఏంటంటే, ఒకటి నీరు బయటికి పోయేలా చేసే మందులు, రెండోది రోగాన్ని తగ్గించే మందులు. మొదటగా నీరు బయటికి పోయేలా చేసే మందులు. ఆయుర్వేదంలో రెండు మంచి మెడిసిన్స్ ఉన్నాయి దీనికి. ఒకటి ఉషిర, రెండోది గోక్షుర.
ఈ రెండు కూడా శరీరంలోని అదనపు నీటిని బయటికి పోయేలా చేసి తీవ్రతను తగ్గిస్తాయి. తర్వాత అగ్నిమాంద్య చికిత్స చేయడం కూడా దీంట్లో చాలా చాలా కీలకం. ఇందాక చెప్పుకున్నాం కదా మంద అగ్ని ascites కి మూల కారణం అని. సో ఈ అగ్నిమాంద్యాన్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో చిత్రకాది వటి అనే ఔషధం, అగ్నితుండి వటి అనే ఔషధం, అట్లాగే ఎరండ తైల నిత్య విరేచనం చేస్తూ ఉంటాం. ఎరండ తైలం అంటే మంచి క్వాలిటీ ఆముదం. మీరు ఈ కిరాణా షాప్లో కొనే ఆముదం పనికిరాదు దీనికి. ఆయుర్వేదిక్ షాప్లో లోపలికి తీసుకోవడానికి అనుగుణంగా ఆ క్వాలిటీ ఆముదం దొరుకుతుంది. ఈ ఆముదం నిత్య విరేచనానికి వాడతారు. అంటే ఒక్క స్పూన్ ఆముదం గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలిపి రోజు రాత్రి తీసుకుంటూ ఉండాలి. ఇది తీసుకునే ముందు ఒక్కసారి ఎవరైనా ఆయుర్వేదిక్ డాక్టర్ని అడిగి చూడండి, వాళ్ళు ఓకే అంటే తీసుకుందరు. కానీ ఇది రోజు ఒక చెంచా తీసుకుంటూ ఉంటే జలోదరం సమస్యలో దానికి మూల కారణమైన అగ్నిమాంద్యం అనేది మనం కరెక్ట్ చేయొచ్చు. అట్లాగే ఇలాగ అతిగా నీరు నిలిచిపోతున్న పేషెంట్లలో పిప్పలి వర్ధమాన రసాయనం అని ఒక ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఉంది. పిప్పలి అనేది ఆయుర్వేదిక్లో చాలా కీలకమైన మెడిసిన్. ఇది ఒక ప్రత్యేక ఈ మూలికని ఒక ఫిక్స్డ్ మోతాదులో క్రమేపీ డే బై డే పెంచుకుంటూ వెళ్ళి ఒక లెవెల్కి చేరిన తర్వాత మళ్ళీ క్రమేపీ తగ్గించుకుంటూ వస్తాం. దీనికి సుమారుగా 20 రోజుల నుంచి 30 రోజులు పడుతుంది. సెకండ్ డేస్ పెంచుతాం, సెకండ్ డేస్ తగ్గిస్తాం. దీన్ని వర్ధమాన పిప్పలి రసాయనం అంటారు. ఈ ప్రక్రియ చాలా జాగ్రత్తగా చేయాలి. మీకు మీరు నెట్లో చూసి ప్రయోగాలు చేయకండి, ప్రమాదం కూడా. దీన్ని ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో ఈ విధానం కనుక మీరు పాటిస్తే శరీరంలో కేవలం పొట్ట దగ్గర మాత్రమే కాక శరీరంలో అనేక భాగాల్లో నిలిచిపోతున్న ఎక్సెస్ ఫ్లూయిడ్ మన శరీరం నుంచి బయటికి వెళ్ళగొట్టేలాగా మనం చేసుకోవచ్చు. సరే, దీని ద్వారా మనం ఆ కడుపులో ఉన్న పొట్టలో ఉన్న ఫ్లూయిడ్ అయితే తగ్గించుకున్నాం కాబట్టి తర్వాత ఆ ఫ్లూయిడ్ అలా ఏర్పడడానికి కారణమైన రోగాలకి చికిత్స చేసుకోవాలి. అందులో అత్యంత కీలకమైన సమస్య లివర్ ప్రాబ్లం. దీన్ని కరెక్ట్ చేయడానికి ఆయుర్వేదిక్లో చాలా మందులు ఉంటాయి. ఉదాహరణకి ఆరోగ్యవర్ధిని వట్టి అనే ఔషధం లేదా యకృత ప్లీహారి లోహం అనే చక్కటి ఔషధం అందుబాటులో ఉంటుంది. కుమార్యాసవ అనే ఒక ఔషధం సిరప్ ఇది. తాప్యాది లోహం, ఇది కూడా చాలా మంచి మెడిసిన్, ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తూ ఉంటుంది. వీటి ద్వారా లివర్ ఫంక్షన్ మనం కరెక్ట్ చేయొచ్చు. ఒకవేళ కనుక వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ ప్రాబ్లం వస్తే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ని తీవ్రత తగ్గించడానికి లేదా వైరస్ లోడ్ తగ్గించడానికి ఆయుర్వేదిక్లో గుడూచి అనే ఔషధం, భూమి ఆమ్లకి అనే ఔషధం చక్కటి రిజల్ట్ ఇస్తుంది. వీటిని చాలా జాగ్రత్తగా యూస్ చేయాలి, మీకు మీరు వాడొద్దు. ఈ ఔషధాలతో లివర్ ఫంక్షన్ని మనం కరెక్ట్ చేయొచ్చు. ఇక మరొక మేజర్ కారణం కిడ్నీ సమస్య. కిడ్నీ సమస్యని కరెక్ట్ చేయడానికి ఆయుర్వేదిక్లో చక్కటి ఔషధాలు ఉంటాయి. ఉదాహరణకి పునర్నవ చూర్ణం, ఇది క్యాప్సూల్ రూపంలో కూడా దొరుకుతుంది, లేదా పునర్నవాసవ అనే సిరప్ రూపంలో కూడా దొరుకుతుంది. తృణపంచమూలాది కషాయం, పునర్నవాది గుగ్గులు, పునర్నవాది మాండూరం, చంద్రప్రభావటి, ఇలాంటి అనేక రకాల ఔషధాలు మనకి ఆయుర్వేద చికిత్సా విధానంలో కిడ్నీ సమస్యను కరెక్ట్ చేయడానికి వాడతారు. ఈ కిడ్నీ అయిపోయిన తర్వాత మరొక మేజర్ కారణం గుండె. గుండె కనుక వీక్ అయితే కూడా ఇలా నీరు చేరిపోతూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళలో గుండె ఫంక్షన్ని కరెక్ట్ చేయడానికి ఆయుర్వేదిక్లో ఔషధాలు ఉంటాయి. ఉదాహరణకి ప్రభాకర వటి అనే ఔషధం, జహర్ మొహరా పిష్టి అనే ఔషధం, సర్పగంధ చూర్ణం, ఇది టాబ్లెట్ ఫామ్లో చూర్ణం ఫామ్లో దొరుకుతుంది. అకీక పిష్టి అనే ఒక చక్కటి ఔషధం, ఇలాంటి అనేక రకాల ఔషధాలు గుండె ఫంక్షన్ని మనం కరెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంటే వీటి సాయంతో ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. పూర్తిగా బయటపడిన తర్వాత మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకుండా కూడా మనం చేసుకోవచ్చు. ఇలాంటి వాటికి కూడా ఆయుర్వేదిక్లో మంచి మంచి ఔషధాలు ఉన్నాయి. ఉదాహరణకి శివక్షార పాచన చూర్ణం అనే ఔషధం దొరుకుతుంది. ఇది చాలా ఎక్సలెంట్ మెడిసిన్. దీంతో పాటుగా ఎరండ బృష్ట హరితకి అనే ఔషధం, శిలాజిత్తు అనే ఔషధం, ఇవన్నీ కూడా సమస్య తిరగబెట్టకుండా కాపాడడానికి మనం సాయం చేస్తాయి. వీటన్నిటితో పాటుగా సింపుల్ రెమెడీ మజ్జిగ. మజ్జిగ కూడా కడుపులో ఎక్సెస్ ఫ్లూయిడ్ రాకుండా ఆపగలదు. కాకపోతే మజ్జిగ అనేది క్వాంటిటీ చూసుకుని తాగాలి. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఆ ఫ్లూయిడ్ ఓవర్లోడ్ కాకుండా ఎంత లిక్విడ్ తాగాలో చూసుకుని దాన్ని బట్టి తాగాలి తప్ప మీకు మీరు తాగేయొద్దు. ఇలాగా తాగే మజ్జిగలో శొంఠి పొడి కానీ లేదా అల్లప్రసాయాన్ని కానీ కలుపుకుని తాగితే జీవక్రియ లైన్లో పడి పేషెంట్కి ఈ ascites ప్రాబ్లం నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంది. మీరు ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నట్టయితే ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. క్వాలిఫైడ్ అంటే ఆయుర్వేదం చెప్తాము, సీక్రెట్ మెడిసిన్ ఉంది, ఈ మెడిసిన్ తీసుకోండి రాత్రి రాత్రి కిడ్నీ బాగుపడిపోతుంది, ఈ మెడిసిన్ తీసుకోండి రాత్రి రాత్రి లివర్ బాగు, ఇవన్నీ అబద్ధాలమ్మా. ఆయుర్వేదిక్ ఏమి మ్యాజిక్ సైన్స్ కాదు. Ayurvedic has its own limitations. అన్నీ ఆయుర్వేదిక్తో తగ్గవు. కొన్ని కేసెస్కి ఆయుర్వేదిక్ ఎందుకు పనిచేయదు, కొన్ని సమస్యలు ఆయుర్వేదిక్లో మాత్రమే తగ్గుతాయి. పేషెంట్లకి ఎప్పుడు కూడా మనం నిజాలు చెప్పకపోయినా పర్లేదు, అబద్ధాలు చెప్పకూడదు. వాస్తవాన్ని తెలియజేసే ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి వాళ్ళకి రిపోర్ట్స్ చూపించి వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు ఈ సమస్య నుంచి బయటపడి తిరిగి చక్కటి ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. నమస్తే.